అయితే ఈరోజు నేను టెస్ట్ చేసుకుంటా అని చెప్పినా కదా, టెస్ట్ చేసుకుంటా.
దేవుడా, నవ్య ప్రెగ్నెంట్ అయ్యిందో కాలేదో తెలుతలేదు. నెల 15 రోజులు అవుతుంది. మరి హాస్పిటల్కి పొమ్మంటావా?
మా వాళ్ళు అయితే ఇప్పుడే హైదరాబాద్ నుంచి వచ్చిర్రు. అన్న యానివర్సరీ ఉందని చెప్పి వచ్చేసిర్రు.
అమ్మకు హుషారు లేదురా, అమ్మ రానంటుంది. చప్పట్లు కొట్టురా, చప్పట్లు కొట్టురా.
అక్క ఈడనే ఉందా?
ఇక్కడనే ఉంది, అందుకే ఇక్కడికి వచ్చినాం. నవ్య నడు. ఇప్పుడు ఇక్కడ ప్రశాంతంగా ఉందిగా. కనిపిస్తుంది రామచిలుక. అదేంది అక్కడ ఉంది? ఇక్కడనే పంటది ఇక. పా, కూర్చోరు నవ్య, ఆడ కూర్చోరు. నాన్న కూర్చో. ఇక్కడ ఇది ఎందుకు పెట్టించిర్రు అసలు?
నెలవంక అల్లు పడితే ఇట్లాంటిదే నెలవంక పెట్టాలి అని అన్నట్టు ఆ అల్లు మీద చెప్పింది అన్నట్టు.
ఇది అమ్మ, ఇది వెనక సైడ్ కూడా సేమ్ ఇట్నే ఉంది. అటు ఇటు.
వెనక ముంగట రెండు అక్కలు వేయించింది.
కరెక్ట్.
అక్క అల్లు పట్టే ఇది వేయించిందా?
అల్లు పడితేనే ఇట్లా వేపియమంటే వేయించింది. దేశంలో ఎవరు అట్లా వేసుకోరు.
వేసుకోరు మరి.
అందు గురించి ఇక దేవుడు అట్లా చెప్పింది కాబట్టి ఆ నెలవంక వేసుకున్నాం.
శివయ్య నెత్తిల్నే నెలవంక ఉంటది. కానీ శివయ్య ఇక్కడ ఉండాలని కోరుకుండా. నవ్యకు నెల మీద 15 రోజులు అవుతుంది. మరి హాస్పిటల్కి కొండపోవన్నా అద్దా? ముందు నిన్ను అడగాలి కదా. ముందు నిన్ను అడిగిన వల్ల హాస్పిటల్కి కొండపోతా, మరి కొండపోవన్నా అద్దా, మరి గోళీలు ఆడచ్చా ఆడరాదా అన్నది కొద్దిగా అలవాటు చెప్తావని.
ఎందుకంటే ప్రతి ఒక్కటి నిన్ను అడగంది ఏం కదా మమ్మీ.
చేపించుకోలేదు.
అది సరే.
ఇప్పుడు నిన్ను అడిగిపోతే అక్కడ గోళీలు తెచ్చుకోవచ్చా తెచ్చుకోరాదా? ఇప్పుడు దేవుడా, నవ్య ప్రెగ్నెంట్ అయ్యిందో కాలేదో తెలుతలేదు. నెల 15 రోజులు అవుతుంది. మరి హాస్పిటల్కి పొమ్మంటావా? ఏమన్నా దేవుళ్ళ కొడుకు ఇట్లా ఉన్నదా? చెకప్ చేయించుకోలే ఇంకా. మరి నిన్ను అడిగిపోవాలని అనుకుంటున్నా. హాస్పిటల్కి తీసుకుపోనా నవ్యను? తీసుకుపో అని సర్దికొట్టు.
ఫస్ట్ ఇంటికాడ టెస్ట్ చేసుకోమంటావా? చేసుకొని పొమ్మంటావా?
ఫస్ట్ చేసుకొని.
ఇంటికాడ ముందు చెకప్ చేసుకోమంటావా?
ఫస్ట్ చేయించుకోవాలి. ఫస్ట్ చేయించుకొని.
చెకప్ చేయించుకున్న తర్వాత హాస్పిటల్ పోవాలా?
ఇక హాస్పిటల్కి పోయి మళ్ళీ అక్కడ ఎట్లుందని కొంచెం చేసుకోవాలి కదా. చేసుకున్నాక తర్వాత గోళీలు, మరి గోళీలు ఆడమంటావా?
ఒకవేళ మందులు ఇస్తారు, మరి మందులు ఇస్తే ఆడమంటావా?
ఆడమంటావా?
దానికి వాడేయచ్చు ఇక.
మందులు వద్దంటుంది.
వద్దంటుందా?
మందులు వద్దంటుంది, వద్దంటుంది.
దానికి వాడది అందుకే.
అది పడదు చిన్న గర్భము.
అంటే ఇప్పుడు మందులు ఎందుకంటే ఇప్పుడు చూపించుకొని రావాలి. పాప మంచిగా ఉందా లేదా అని చూసుకో. అట్లయినా కానీ పోలేదు, 3 నెలలకు పోలేదు కానీ.
ఇప్పుడు 3 నెలలు పడ్డ వాళ్ళని తోలుకపోనా నేను? 3 నెలలు పడ్డ వాళ్ళని తోలుకపోని చదువు అంటే ఇప్పుడైతే ఈడ ఇంటికాడ చెకప్ చేయించుకుని ఒక పరి కలిసి రావాలా
అంటే
ఒకసారి కలిసి రావాలి.
తెలుసుకోవడానికి అంతే ఇక.
తెలుసుకున్నాను అది.
తెలుసుకోవడానికి, అదా కాదా Confirm తెలుసుకుందానికి.
అంతే.
మరి ఒకవేళ గోళీలు రాస్తే తెచ్చుకోమంటావా? గోళీలు మందులు రాస్తే తెచ్చుకోమంటావా?
గోళీలు వద్దు.
అద్దా?
గోళీలు వద్దు. గోళీలు వద్దంటే పోయి చూపించుకుని వచ్చినాక నీళ్ళు తాగుడు, అన్నము, పండ్లు, ఫలాలు, ఆరోగ్యంతో ఉంటే చాలు.
అంతేనా?
అయితే 3 నెలల తర్వాత చూడాలి ఇక.
మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ ఆడద్దు.
ఫస్ట్కు వాడద్దు అన్నట్టు గోళీలు.
ఇక 3 నెలల్లో
అది మళ్ళా
మళ్ళీ 3 నెలల తర్వాత మరి అప్పుడు గోళీలు ఆడమంటే ఆడాలి, లేకపోతే లేదు.
అప్పుడు పట్టించుకుంటాం మళ్ళీ మనం.
అప్పుడు పట్టించుకోవాలి.
అప్పుడు దేవుణ్ణి అడిగి ఇప్పుడు ఒక పరి చెకప్ చేయించుకోవస్తాం, గోళీలు అయితే అద్దు కదా దేవుడా.
వద్దు.
సరే, నువ్వు ఎప్పుడు వేసుకోమని చెప్తావో మళ్ళీ అప్పుడే చాలు చెప్తాం పిల్ల గోళీలు.
అంతే.
సరే సరే. కానీ మరి ఇప్పుడు ఆయనకు మా ఆయనకు ఒక పరి జైతల ముక్కు ఆపరేషన్ చేయించిన
అవును.
అట్లా చేయించిన కంచెలి ఆ తుమ్ములు సరితే అస్సలే పోతలేదు అక్క, బగ్గ తుమ్ముతుండు. మరి ఇక్కడ ఎక్కడ చేయించినా కమ్మి అవుతలేదు. అయితే రంజిత్ చూసి ఏమన్నాడు, అమ్మ హైదరాబాద్లో ఈ పెడదాం, మరి అక్కడికి తీసుకురా, నేను అక్కడనే ఉన్నా కదా నాన్న దోలుకరా అమ్మ అన్నాడు. ఇక ఆయన దోలెత్తాను చూస్తున్నా, హైదరాబాద్ దోలే అన్న. మరి హైదరాబాద్ దోలేయు, ఆడైతే కమ్మి అవుతుందని సాది కొట్టు. ఇప్పుడు చార్మి ఎత్తుని చూడాలనే ఇక కమ్మి అవుతుంది, అటుకు తోలంపన్న. ఇప్పుడు తోలంపన్నా మరి ఫోన్లోనే చెప్పి మందులు గోళీలు తెప్పియమంటావా?
వాళ్ళు చెకప్ చేస్తారు కదా, చెకప్ చేసి దాన్ని బట్టి మందులు ఇస్తారు.
చెకప్ చేసి ఇస్తేనే మంచిగా ఉంటుంది కానీ చెయ్యని అట్లా తేవద్దు.
మా పెద్దమ్మ కూడా వచ్చింది అలవాటు చూడడానికి.
అక్క నువ్వు ఎందుకు వచ్చినవే? అల్లు పట్టించుకుంటా. అల్లు పట్టించుకుంటావు.
జల్ది తిను, మనం పోవద్దా, లేట్ అవుతుంది. అగో వాళ్ళమ్మ రెడీ అయిందా?
నందన్. అయింది.
నువ్వు నర్రా కానీ తొందర నడు. ఏమైనా అమ్మేది
అమ్మకు హుషారు లేదురా, అమ్మ రానంటుంది. మనం నిన్న అత్తన్నది పొద్దున్న సరికి గొంతులో కొంచెం మాట వెళ్తలేదు,
అత్తనే కదా నేనని. మననే పొమ్మన్నది ఇప్పుడు.
వచ్చినట్టున్నది. నిన్ను, తమ్ముని, నన్ను, బుజ్జిని తీసుకొని పొమ్మని.
సరే రాంగ ఏమన్నది ఏమంటావు మరి?
ఏం తీసుకొస్తావు నాన్న? జిలేబు ఒకటి, లడ్డు గిడ్డు ఏది వద్దు.
ఎందుకే దగ్గులెత్తుందా?
నా దగ్గున్నది, మళ్ళీ ఊరికే చూసా, నాకు పానం ఆడటం లేదు, ఆరోగ్యం ఉంటలేదు, ఏది వద్దు. కానీ బూందీ ఏదో పట్టుకురా అంతే.
సరే, అంటే తీయటి అద్దు, ఆ బోంది కారపు ఇది ఎత్తా, సరేనా?
తీయటి. సరే.
నవ్వి అయిపోయిందా, వెళ్దామా?
అయిపోయింది.
కాదు ఇప్పుడు అమ్మ అత్తలేదంట, మరి నువ్వు వచ్చుడు ఎందుకు ఇప్పుడు? మళ్ళీ నువ్వు గుల్లెకు కాదు, గుల్లెకు నువ్వు రావచ్చు రావరాదు, మళ్ళీ టెస్ట్ చేసుకోమంటే చేసుకోలేవు.
నువ్వే కదా రెడీగా అన్నావు.
ఇప్పుడు అనుమానం అనుమానం ఉంటుంది.
అనుమానం అంటే ఇంకా 2 రోజులే ఉంది కదా, అందుకనే అవుతుంది ఇక.
ఇంకా 2 రోజులు ఏముంది?
మన పెళ్లి రోజు.
ఆ, అప్పుడు టెస్ట్ చేసుకుంటున్నావు కదా. సరే, ఏం కాదు రా, కానీ చూద్దాం పా, అక్కడికి అయినాక.
అయితే తీసుకొని పోయి గుళ్ళకి.
అక్కడికి అయినాక చూద్దాం, సరేనా? దా నడు, లేట్ అవుతుంది నడు. పనడా, బండి స్టార్ట్ చెయ్యి. ఏ తొందర నడు. వాళ్ళేమో పోయిర్రు, ఎప్పుడైనా లేట్ అయ్యేస్తావు. ఎక్కు. ఏ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ, ఏమైంది ఇక్కడ అయ్యిర్రు?
దేవునికి పూలు తెంపుతుండు తమ్ముడు.
ఆ, బంతి పూల పొలాలు వాళ్ళని అడిగి తెంపురు మళ్ళా.
ఏం కాదు, మన వాళ్ళే.
ఆ, సరే.
ఏమన్నారు?
నువ్వు ఇక్కడనే కూర్చో వచ్చేదాకా, సరేనా? ఎందుకంటే ఇంకా Confirm తెలియదు కదా, అందుకనే నువ్వు ఇక్కడనే కూర్చో. నువ్వు ఇప్పుడే వచ్చినావా? ఇంతకన్నా ముందు ఎప్పుడైనా వచ్చినావా?
అంటే ఎప్పుడు రాలేదు, ఒకసారి నువ్వు వస్తావని చెప్పిర్రు. అంటే మన పెళ్లి కాక ముందు చెప్తే నేను వద్దామని డిసైడ్ అయినా.
ఎవరు చెప్పిర్రు? అత్త అనుకున్నా కానీ రాలేదు.
ఎందుకంటే మళ్ళా
ఇప్పుడు కూడా ఛాన్స్ లేదు లోపలికి వచ్చేటందుకు. సరే ఉండు. ఆ? లైన్ లేదు ఎప్పుడు, ఇదే ఫస్ట్. జీజా జీజా జీజా. ఇక్కడ వాళ్ళు కొబ్బరికాయ కొట్టినట్టు కనిపిస్తలేదు కా?
కొడతారు ఇక్కడ, ఎక్కువ కొడతారు.
అవునా? ఇక్కడ ఈసారి వాళ్ళు కొట్టలేరు రా, నువ్వే ఫస్ట్ కొట్టు. మంచిగా దేవుణ్ణి తలుసుకొని మొక్కు. నవ్య, దేవుళ్ళు అయితే మస్తున్నారు. అన్ని దేవుళ్ళు మంచిగున్నాయి కానీ అయ్యప్ప మాత్రం అదిరిపోయాడు. ఆ ఫోటోలు వీడియోలు తీయనిత్తలేరు.
అవునా?
ఆ, అయినా నీ గురించి ఒకటి తీసిన చూపెడతా. నీకు నచ్చినవి తీసుకొని. ఎందుకే అత్తమ్మక? నా అత్తమ్మకు నీకు నచ్చినవి తీసుకో. అట్నే తాగుతుండగా తీర్థం. అది మంచిగా ఉంటే పెట్టాడు ఇక తీయ. అయిపోయింది మా పూజ. పనడు.
హైదరాబాద్ వెళ్ళి చూపించుకోమని చెప్పారు కదా, అందుకని చెప్పేసి మా నాన్న హాస్పిటల్ వెళ్తుండు హైదరాబాద్. మా నాన్నతో పాటు మేము వెళ్తలేము, ఎందుకంటే రంజిత్ గాడు అక్కడనే ఉన్నాడు కదా, వాడు చూసుకుంటాడంటే ధైర్యంతో నాన్ననైతే పంపిస్తున్నాం. నాన్న ఒక్కడే పోతుండు, అక్కడికి అయినాక రంజిత్ రిసీవ్ చేసుకుంటాడు.
ఇక నాన్న అయితే హైదరాబాద్ చేరుకున్నాడు. ఈరోజు మా పెళ్లి రోజు కాబట్టి మా అమ్మ అయితే ఆ దేవుళ్ళకు మంచి పూజ చేసింది. ఆ దేవుళ్ళ దీవెనలు మాకు ఉండాలని చెప్పేసి మాతోటైతే అక్షంతలు చల్లిపించింది. తర్వాత మా అమ్మ మాకు అక్షంతలు చల్లింది.
పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండుర్రి.
శివపార్వతుల దీవెన ఉంది, నువ్వు చల్లగా ఉండు.
ఈరోజు మా పెళ్లి రోజు కదా, చాలా మంది ముందే కామెంట్ చేసిర్రు హ్యాపీ యానివర్సరీ అని. అందరికీ thank you so much. అయితే ఈరోజు నేను టెస్ట్ చేసుకుంటా అని చెప్పినా కదా, టెస్ట్ చేసుకుంటా. రెండు ఎందుకు అని అంటే ఒక్కొక్కటి ఫెయిల్ అవుతాయి, అందుకని చెప్పి మా బావని రెండు తీసుకురమ్మని చెప్పిన. ఇప్పుడైతే టెస్ట్ చేసుకుంటా. ఫస్ట్ అయితే దేవుళ్ళని మొక్కి పోయి టెస్ట్ చేసుకుంటా. ఓం శ్రీమన్నారాయణ వాసుదేవ ముగ్గురు దేవుళ్ళ శ్రీ తండ్రి. లైట్ లైట్గా వచ్చింది. ఇదైతే ఇప్పుడు మా బావకి పిత్తా. బావా.
<laughs> బావా బావా అంటున్నా.
నువ్వు పిలిచిన ప్రతిసారి బావా బావా అని పిలుతాడు.
ఇక ఇంట్లోకి వస్తే కూడా బావా బావా అంటాడు. ఇగో.
కొద్ది అంత వచ్చిందిగా.
ఫస్ట్ నేను ఫేస్ రియాక్షన్ నేను నవ్వలేను అన్నట్టు ఇవరిదాకా, అందుకనే అట్లనే చూస్తున్నాను. వచ్చింది లైట్ లైట్ రెండిట్లా.
రెండు ఎందుకు వేసుకున్నావు? ఒకటి ఉంచుకుంటే అయిపోగా.
అంటే ఏమనుకున్నా అంటే ఒక్కొక్కసారి ఇలా వచ్చి ఇలా రాదు, అట్లా ఫెయిల్ అవుతాయి. ఒక్కసారి అయితే రెండిట్లా Confirm చేసుకుంటే రెండు క్లారిటీ ఉంటే బరబ్బర్ ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు ఇవి అట్లా.
అయితే అమ్మొన్నది, నాన్న లేడు. నాన్న హైదరాబాద్ పోయిండు కదా హాస్పిటల్ చూపించుకోవడానికి. నాన్న వచ్చినాక, తమ్ముళ్ళు కూడా లేరు, వాళ్ళు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళారు కదా హైదరాబాద్. వాళ్ళందరూ వచ్చినాక అందరికి ఒకటిసారి చెప్దాం, సరేనా? ఫస్ట్ అయితే మమ్మీకి చెప్తాం, దేవుని మమ్మీకి చెప్పి వద్దాం, సరేనా? పా. మమ్మీ, ఇక మా కొడుకు అభినందన్ నీ ఏమంటే దక్కిండు మాకు. పట్టుకో.
శివయ్య, శివయ్య ఇచ్చిండు.
శివయ్య ఇచ్చిండు. ప్రతిసారి ఆ శివయ్యని తలుసుకుంటా, ప్రతి పని, ఏ పని ఉన్నా సరే కానీ ఆ పనిలో శివయ్యని తలుసుకుంటాం, నిన్ను తలుసుకుంటున్నాం.
అంతే.
మాకు ఎప్పుడు మంచి జరగాలని మమ్మల్ని దీవించు.
సంతోషం.
మాకు ఆ నమ్మకం ఉన్నది, ఎందుకంటే మేము గట్టిగా నమ్ముతాం కాబట్టి. నమ్మితే అన్ని జరుగుతాయని నువ్వే చెప్పినావు. అట్లనే మేము నమ్ముతున్నాం. ఇంకా ముందు కూడా అన్ని నమ్ముతాం. మాకు ఇంకా ఇంకా అన్ని మంచి జరగాలి. ఇప్పుడు Navya test చేసుకుంది. టెస్ట్ చేసుకుంది, ప్రెగ్నెన్సీ Confirm అయింది.
అయిందా?
అయింది. మంచిగా పుట్టాలి ఈసారి. అంటే పోయినసారి కూడా మంచిగా పుట్టిండు, కానీ ఈసారి
అదే కాపాడుకోవాలి, కాపాడుకుంటే అన్ని సంతోషం ఉంటుంది నాయన.
ఈసారి ఏ అడ్డంకులు ఉండద్దు.
సంతోషం, పిల్లలు కూడా
వస్తుంది ఆ కేక్. అన్న దగ్గరికి
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink.
<laughs> No, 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 no.
అవును, అంతే అంతే. అయ్యో అయ్యో, వెంకటేశ్వర సుఖనా చేతులు మీద మరి నీకు కొట్టిండు. మరి నీ చేతులు ఉందంటావా? అయ్యో పాపం.
ఆయనైతే జల్ది పోతుంది విషెస్ చెప్పేదానికి. విషెస్గా చెప్పని కాదా, కావాలని అంటుంది. కానీ మా వాళ్ళు అయితే ఇప్పుడే హైదరాబాద్ నుంచి వచ్చిర్రు. ఆడనే ఉంటా అనుకున్నారు కానీ 31st దాకా ఇక అన్న యానివర్సరీ ఉందని చెప్పి వచ్చేసిర్రు. కేక్ కూడా తెచ్చిర్రు. అన్న అంటే అంత ప్రేమ మా అన్నకి. ఆ?
కేకా?
ఆ.
దానికోసం మరి యానివర్సరీ అని వచ్చినాం.
అదే అదే చెప్తున్నా వీళ్ళకు.
రోజులు ఉండమన్నారు కానీ.
అదే చెప్తున్నా వీళ్ళకు. ఇక మా డాడీ అయితే చిన్న పని మీద హైదరాబాద్ పోయిండు. చెప్పినావా?
చిన్న పని చెప్పిన.
దాని ఆర్డర్.
శుభం చెప్తా, శుభం చెప్తా అన్నావు కదా, చెప్పు ఇక.
ఒక శుభవార్త చెప్పేది ఉంది అత్తమ్మకు, మామయ్యకు, ఇంటి ఫ్యామిలీ మొత్తానికి. అయితే మామయ్య, 2 సంవత్సరాల కిందట ఎవరినో ఒక్కళ్ళని ఇయ్యమని అన్నారు కదా, అయితే అభినందన్ వచ్చిండు. ఇక ఈసారి నేను అనుకున్నట్టే ప్రెగ్నెన్సీ Confirm అయింది.
చాలు, చాలు, చాలు.
నాకేం కొడుతున్నాయి?
కాదు, యాక్చువల్లీ ప్లాన్ చేయాలనుకుంది మేమిద్దరం, కానీ మాకు తెలియకుండా వీళ్ళు ప్లాన్ చేసి దొంగలు.
ఎక్కువ చేసుకున్నావా?
చేసుకున్నా అత్తమ్మ.
చాలా thanks అమ్మా.
అయితే నాన్న లేడు కదా అమ్మ, నీకు ఒక్కదానికి చెప్తే ఎట్లా అని చెప్పేసి నాన్న రేపు అట్లా అనుకున్నాం. రేపే కేక్ కట్ చేద్దాం అనుకున్నాం, మన ఫ్యామిలీ అందరు ఉండాలి కదా అనుకున్నాం. కానీ ఇల్లు నాకు తెలియకుండా నా కోసం ఈ కేక్ తెచ్చిర్రు, ఇట్లా వచ్చిర్రు.
సర్ప్రైజ్.
కాదు, మీరు జగిత్యాలలో ఉన్నాం, కోట్లలో ఉన్నాం అనుకుంటూనే వచ్చిండ్రు. ఇది ఎప్పుడు కొన్నారు మీరు అసలు?
వచ్చినాక దిగినాక వెంటనే ఆటోని వెయిట్ చేయించి ఇదంతా తీసుకొని వచ్చినాం.
దా.
పెళ్లి రోజు ఇంకో శుభం దొరికింది అన్నట్టు మనకు.
పెళ్లి రోజు
ఇక మామయ్యకు మళ్ళీ వచ్చే సంవత్సరం లోపు మన్మడ మన్మరాళ్ళ చేతిలో పెడతాం.
మళ్ళా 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 మనోడే అయ్యింది.
దేవుడు ఎవరిని ఇస్తే వాళ్ళని.
వాళ్ళని
అంతే.
సరే, స్పార్కిలు అవి ఇవి క్యాండిల్ బీండిలు ఏం లేవు, ఓన్లీ
కేక్ మీద వేయకండి జర, కేక్ మీద వేయకు.
ఉన్నది అయిపోయింది, కొట్టి గిటే ఇక కొట్టుడు.
ఓం శ్రీ మన్నారాయణ.
ఏ
చప్పట్లు కొట్టురా.
Happy
పెళ్లి రోజు.
Happy anniversary.
దాంట్లో పడుతుంది, దాంట్లో పడుతుంది.
Anniversary, happy anniversary.
అంతేనా? అంటే కొట్టేసేయ్.
మొత్తం వెనకాల.
ఇక ముందు నవ్యకి తినబెడతాం. నవ్య మాకు శుభవార్త చెప్పింది కదా.
అరే జారుతుంది మెల్లగా.
ఎన్నుంది?
ఓం నమ శివాయ. మంచి పాపని గాను, ఏ కష్టం లేకుండా.
ఏ వద్దు.
శివాజీ, మీ పెళ్లి శుభాకాంక్షలు, అన్ని శుభాలు జరిగాయి.
Thank you అమ్మ, శుభవార్త చెప్పినందుకు. మళ్ళీ సంవత్సరం వరకు బిడ్డన్న కొడుకునన్నా సంతోషంగానే అమ్మ. ఓకే, హ్యాపీ పెళ్లి రోజు నాన్న.
Thank you నాన్న.
హ్యాపీ పెళ్లి రోజు డిఫరెంట్ ఉంది.
ఇటు ఇటు.
నేను తినా.
కొద్దిగా తిను.
ఏ కోళ్ళు తినద్దు నాన్న.
ఇప్పుడే హాస్పిటల్ పోయొచ్చాడు కదా మళ్ళా అమ్మా.
నేను తినరా? ఇంకా కొంచెం అంత తింటా.
ఏ, నాకు హ్యాపీ యానివర్సరీ.
నాకు పెద్ద పీస్ ఇస్తారా?
నీ ఇష్టం ఉన్నది ఒకడు, నువ్వే కొనుక్కొచ్చినావు.
నేను తినబెడతా ఆగే నీకు.
అది పెట్టారా ఇంత?
ఇక అత్తమ్మ మళ్ళా నాయన మళ్ళా, ఆగండి ఒక నిమిషం. మళ్ళా మా అత్తమ్మ నానమ్మ అవుతుంది, మళ్ళా నేను పిన్నిని అవుతున్నా.
ఫస్ట్.
Happy anniversary.
నేను కేక్ తిందాం అనుకున్నా కానీ దగ్గొస్తుంది.
తినకు మరి.
నేనేదో పీస్ తీసుకొని పోతున్నా.
తినే చాలా.
చూసిరు కదా వీడియో. నవ్య అయితే టెస్ట్ చేసుకుంది, సగం Confirm అయింది. సగం ఎందుకంటే హాస్పిటల్ పోతే పూర్తిగా అయిపోతుంది అన్నమాట. అయితే మేము టెస్ట్ చేసుకో ముందుకే కొన్ని రోజుల ముందు నవ్య ప్రెగ్నెంట్ అంటే ఇట్లా డౌట్ Confirm మాకు అయినప్పుడే హాస్పిటల్ వెళ్ళినాం. కానీ ఆ రోజు చెక్ చేయించుకోలేము, చూపెట్టుకోలేము, ఎందుకంటే ఒక గొడవ అయింది.
అది నా వల్లనే, అంటే అది
అది ఇస్పెట్. కానీ అయితే నవ్యకు నాకు గొడవ అయింది, ఆ గొడవ వల్ల చూపించుకోలేము. తర్వాత ఆ గొడవ కంటిన్యూ అయింది. వీడియోలో చూసిరు కదా, ఆ కోపం నాకు అందుకే ఉన్నది. నేను నవ్యకు హాస్పిటల్ చూపెట్టా అనుకున్నా 3 నెలల దాకా. ఆ తర్వాత 2-3 సార్లు హాస్పిటల్ పోయినాం, మేడం లేదు, అలాగే ఇక కొన్ని సిచ్యువేషన్లు కలలేవు. తర్వాత ఈ టెస్ట్ చేసుకున్నా కూడా హాస్పిటల్ పోయినాం. అయితే పాత వీడియోలు ఉన్నాయి, ఈ వీడియోలు అన్నీ కలిసి ఇలా కూడా కొన్ని పాత వీడియోలు అవి ఇవి అన్నీ కలిసి పెట్టిన. నెక్స్ట్ అయితే హాస్పిటల్ పోయిన వీడియో చూపెడతాం. అలాగే మీకు ఒకటి చెప్పాలి, ఏంటిదంటే అందరికీ happy new year.
Happy new year.
2025లో ఎవరికైతే మంచి జరగలేదో ఇప్పుడన్నా మంచి జరగాలని కోరుకుంటున్నా. అలాగే 2025లో మంచి జరిగిన వాళ్ళకు ఇంకా ఇంకా మంచి జరగాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మీతో పాటు మాకు కూడా మంచి జరగాలి.
మా యానివర్సరీకి ఎవరెవరైతే కామెంట్ చేసిర్రో ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much, love you all.